రేషన్ సరుకుల పంపిణీలో అక్రమాలకు చెక్ పెడుతూ రేషన్ వ్యవస్థను ప్రక్షాళన చేసేలా లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసినట్లు మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. సోమవారం తూర్పుగోదావరి జిల్లా Nidadavolu rice millers association hall నందు జిల్లా స్థాయిలో నిర్వహించిన స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. సందర్భంగా పలువురు లబ్ధిదారులకు మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేశారు. సందర్భంగా లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ గతంలో మాదిరి పెద్ద పుస్తకాల్లో కాకుండా ఏటీఎం కార్డు, ఆధార్ కార్డు తరహాలో జేబులో ఇమిడిపోయే విధంగా రాజముద్రతో పాటు లబ్ధిదారు చిత్రం ఉండే విధంగా స్మార్ట్ రేషన్ కార్డులు అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించామని మంత్రి దుర్గేష్ వెల్లడించారు. కార్యక్రమంలో జిల్లా తూర్పుగోదావరి joint collector S Chinnaramudu, Kovvur R D O Rani Susmitha, నియోజకవర్గ special officer A Durgesh, D S O V Parvathi, నియోజకవర్గ అబ్జర్వర్ నిడదవోలు పట్టణ municipal chairman Bhupathi Adinarayana, vice chairman tahsildar B Nagaraju Naik, Nidadavolu Z P T C కూటమి పార్టీ మండల అధ్యక్షులు, పట్టణ మండలాల కూటమి నాయకులు, స్మార్ట్ కార్డు లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ముదునూరి రామసీత గారు, రాయల రమ్య గారు, దళారి గంగ గారు ఉండాలండి. శ్రీనివాస్ గారు సింగవరం నుంచి రాజా శ్రీనివాస్ గారు. Thank you sir.
పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో మన తూర్పుగోదావరి జిల్లా కార్యక్రమంగా ఈ జిల్లాకి సంబంధించినటువంటి మంత్రిగా ఈరోజు మన సొంత నియోజకవర్గమైనటువంటి నిడదవోలులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు చంద్రబాబు గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు రాణి సుస్మిత గారు, కార్యక్రమానికి ముఖ్యంగా ఈ రోజు ఈ స్మార్ట్ రేషన్ కార్డు అందుకోవడానికి విచ్చేసినటువంటి మహిళా మండలికి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా యంత్రాంగాన్ని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందువల్లంటే మన నిడదవోలు నియోజకవర్గంలో రేషన్ కార్డులు ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల నలభై తొమ్మిది ఉంటే ఇందులో దాదాపుగా ఒక్క ఏడు వందల పదమూడు మినహాయించి మిగతా ఎనభై ఒక్క వెయ్యి ఇరవై ఆరు రేషన్ కార్డులు కూడా స్మార్ట్ కార్డులుగా చేసేసి మూడు మండలాలకి అందజేయడానికి రెడీగా పెట్టి తూర్పుగోదావరి జిల్లాలో నిడదవోలు నియోజకవర్గాన్ని ఈ కార్డుల పంపిణీలో నెంబర్ వన్ గా నిలబెట్టినందుకు మన డిఎస్ఓ గారిని కానీ అదేవిధంగా అధికారులు కానీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమం ఒక మహత్తరమైన కార్యక్రమం. మీరు చూస్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో రేషన్ కార్డు అంటే దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టినటువంటి నాయకుడు కానీ ముఖ్యమంత్రి కానీ ఆ రోజుల్లో లేరు. అదేవిధంగా ప్రజలకు అందించేటువంటి బియ్యం విషయంలో కానీ, పంచదార విషయంలో కానీ, ఇతరత్ర రేషన్ సరుకులు ఎవరైతే ఉన్నాయో వాటి విషయంలో కానీ, ఇవాళ మనం ప్రారంభించినటువంటి దీపం పథకం లాంటి పథకాలను ప్రారంభించాలనేటువంటి ఆలోచన కానీ లేనటువంటి ప్రభుత్వాన్ని ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసాం. రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, వచ్చిన దగ్గర నుంచి కూడా జాతీయ ఆహార భద్రతా చట్టం ఏదైతే ఉందో మనకి, దయచేసి మీరు గమనించండి, ఈ రేషన్ సరుకులు ఇవ్వడం అనేటువంటి అంశం మనకి జాతీయ భద్రతా చట్టం కింద, ఆహార భద్రతా చట్టం కింద ఉన్నటువంటిది. చట్టం అంటే ఖచ్చితంగా దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ అమలు చేయకపోతే కోర్టులో సవాల్ చేసుకునేటువంటి అవకాశం కూడా చట్టానికి ఉంటుంది. అటువంటి చట్టాన్ని తీసుకొచ్చినందుకు దాని ద్వారా రాష్ట్రాల్లో మనందరం కూడా పేద ప్రజానీకానికి ఈ సరుకులను అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి పేద ప్రజల యొక్క సంక్షేమమే ప్రధానమైనటువంటి అంశంగా భావించి మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి సందర్భాన్ని మీకు మనవి చేస్తున్నాను. అందులో భాగంగానే ఇవాళ మీరందరూ కూడా గతం చాలా కాలంగా కోరారు, ఈ వ్యాన్లు వస్తున్నాయండి, ఆ వ్యాన్ల వల్ల సరైన ఉపయోగం లేదు, అవి వస్తున్నారు, మనం తీసుకోకపోతే వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ ఎవరికి కూడా అందుబాటులోకి లేదు, ముసలి ముతక ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోవడం కష్టం అవుతుంది అనేటువంటి మాట చాలా కాలంగా వింటున్నప్పుడు దాని బదులు ఇవాళ మళ్ళీ ఇంటికే మీకు రేషన్ సరుకులు అందించేటువంటి కార్యక్రమం పెద్దవాళ్ళకి.
సార్కు మనము ఇన్వైట్ చేయగానే సార్కు ఎంతో పనులున్నప్పుడు కూడా మన నియోజకవర్గం మీద ప్రేమ అభిమానంతో కూడా మన జిల్లాలో ఎక్కడ పిలిచినా కూడా సార్ ఇమీడియట్గా వస్తారు. కాబట్టి సార్కు తమరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.
కాబట్టి ఈ యొక్క స్మార్ట్ కార్డు మనము ప్రభుత్వం వారు విజన్ ప్రోగ్రామ్ ఎలా పెడతారో ఆ దారిలో మనం నడుస్తున్నాము. కాబట్టి ఆ దారిలోనే స్మార్ట్ కార్డ్ అనేది కూడా చాలా విలువైనది. గతంలో తెల్ల కార్డు అని, గులాబీ రంగు కార్డు అని ఆ కార్డు వచ్చేది. ఆ కార్డు ఎవరు తీసుకోకపోతే వాళ్ళకి బియ్యం ఇచ్చేవాళ్ళు. వాటిలో చాలా అన్యాయం జరిగేటివి. అవి ఇప్పుడు ఆ విధంగా కాకుండా స్మార్ట్ కార్డు ఉద్దేశించి ఆ స్మార్ట్ కార్డు ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే. ఇప్పుడున్న సమాజంలో మనకు నాలుగు రకాల విధానాలు ఉన్నాయి. ఒకటి ఐరిస్ ద్వారా తీస్తారు, రెండోది థంబ్ ఇంప్రెస్ తీస్తారు, మూడోది వచ్చేసి వాళ్ళ ఫేస్ రీడింగ్ తీస్తారు, నాలుగోది వచ్చేసి ఓ ఓటీ ఓటీపీ ద్వారా, అంటే మన సెల్ ఏదైతే మేము చేసి ఉన్నామో వాటికి నెంబర్కు ఓటీపీ నెంబర్ అని నాలుగు డిజిట్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ ఇస్తున్న వాళ్ళకే మనకు రేషన్ కార్డు ఇస్తారు. కాబట్టి అందరూ కూడా మీ అందరికీ తెల్ల కార్డు ఉన్నప్పటికీ కూడా తెల్ల కార్డు ఉన్నప్పుడు కూడా ఎవరికైతే బియ్యం అవసరం ఉంటుందో వాళ్ళు మాత్రమే కొనుక్కోండి. దయచేసి ఆ బియ్యాన్ని తీసుకొని మీరు మళ్ళీ ఇలీగల్గా అమ్మకండి, వేరే వాళ్ళకి అమ్మకండి. ఆ బియ్యాన్ని మళ్ళీ తిరిగి మీరు ఏదే విధంగా అమ్మకండి. ఆ విధంగా అమ్మితే నష్టపోతున్నట్టే. ప్రభుత్వం వారు ఒక కిలో బియ్యాన్ని నలభై ఆరు రూపాయలకు కొని మీకు ఫ్రీగా ఇస్తుంది. నలభై ఆరు రూపాయలకు ఒక కిలో బియ్యాన్ని ప్రభుత్వం వారు నలభై ఆరు రూపాయలు ఒక కిలో బియ్యాన్ని తీసుకొని మీకు కార్డు ఉన్న వాళ్ళకి, పేదవాళ్ళకని ఫ్రీగా ఇస్తుంది.